నమస్కారం, నా పేరు Satish. Hyderabad ఏరియాలో ఎవరైనా ఇల్లు కొనాలనుకుంటే కనుక 2 BHK కానీ 3 BHK కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ ఎవరైనా కొనాలనుకుంటే కనుక నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అభిరుచి తగ్గట్టు, మీకు అనుగుణంగా, మీకు బడ్జెట్ తగ్గట్టు, మీకు సరైన వాల్యూ ఫర్ మనీ అన్నది మీకు చూపించడానికి నాకున్న ఛానల్లో నేను ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి ఉప్పల్ ఏరియాలో కోసం మాట్లాడుకుంటే కన్నా ఉప్పల్ ఏరియా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఒక ప్రాంతంగా మన hyderabadలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉప్పల్ ఏరియాలో మెట్రో స్టేషన్ ఉంది, మెట్రో స్టేషన్లో స్టేడియం ఉంది, ఉప్పల్లో ఉంది. ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బ్లూ లైన్ ఒకటే రన్ అవుతుంది, నాగోల్ నుంచి రాయదుర్గ్. సో ఇన్ ఫ్యూచర్లో ఇది ఎక్స్పాండ్ అవుతుంది, ఎందుకంటే ఇది already state government project already approval చేసింది. సో ఈ ప్రాజెక్ట్ అన్నది 2030కి కంప్లీట్ అవుతుంది అని చెప్పి గవర్నమెంట్ చెప్తున్న గణాంకాలు. వన్స్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే కనుక త్రూ అవుట్ hyderabadలో కనెక్టివిటీ చాలా ఈజీ అవుతుంది ఉప్పల్ నుంచి. సో ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఉప్పల్ ఒక మంచి ఏరియా అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ అన్నిటికీ అనుగుణంగా ఇప్పుడు ఉప్పల్ ఏరియా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. సో కొనాలనుకుంటున్నారో వాళ్ళు మీ అభిరుచిని కింద నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అభిరుచి తగ్గట్టు వాల్యూ ఫర్ మనీ అసెట్ను మాత్రమే మీకు నేను చూపిస్తాను. సో ఇది కూడా డైరెక్ట్ ఓనర్ కనెక్ట్ ఉన్నది. మీకు నచ్చితే కనుక డైరెక్ట్ ఓనర్తో మీరు మాట్లాడుకోవచ్చు. సో మీరు కూడా మీ ఛానల్ ప్రకారం మీరు అనలైజ్ చేసుకోండి, దానికి వాల్యూ ఫర్ మనీ ఉందా లేదా అన్నది. సో నాకున్న ఛానల్ ప్రకారం నేను అనలైజ్ చేసి మీకు అక్కడ ఎంత స్క్వేర్ ఫీట్ ఎంతవరకు పలుకుతుంది, ఎంతవరకు మనం పెట్టచ్చు అన్న అంశాన్ని నాకున్న ఛానల్ ప్రకారం మీకు నేను తెలియజేస్తాను. సో తర్వాత మీకు నచ్చితే కనుక మీరు మూవ్ ఫార్వర్డ్ అయ్యి డైరెక్ట్ వాళ్ళతో మీరు మాట్లాడుకొని మీ నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. సో ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీ ముందు తీసుకురావడానికి, మీ అనుగుణంగా తీసుకురావడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిరుచిని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you so much.